జీవితంలో ఎలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు వచ్చినా, కరువైనా, ఖడ్గమైన, మరణమైనా సరే నేను నా దేవునితో పాటు ఉండగలను, నేను నా దేవుని నమ్ముకున్నాను, నా క్రియ సత్క్రియగా ఉంది అనేటువంటి నిశ్చయత నీ దగ్గర ఉంది. నేనేమంటున్నానంటే ఈరోజు నీలో సత్క్రియ ఉండాలి. ఏ సత్క్రియ? దేవుని పేరట చేసే సత్క్రియ ఉండాలి. దేవుని ఎరిగిన బిడ్డలు ఎలా ఉంటారో, దేవుని ఎరిగినటువంటి ప్రజలు ఎలా ఉంటారో, నిజంగా వీళ్ళు దేవుని బిడ్డలు కాబట్టి, దేవుని ఎరిగిన వాళ్ళు కాబట్టి ఈరోజు క్షమించగలిగారు, ప్రేమించగలిగారు, ఆదరించగలిగారు, సమాధాన పరచగలిగారు. ఈరోజు దేవుని పేరట వాళ్ళ ప్రేమను వ్యక్తపరిచారు అనేటువంటి ఆలోచన సమాజానికి కలిగేంత రీతిలో నీవు దేవుని పేరట సత్క్రియ చేయాలి. వీడండి పైకేనండి భక్తి, ఈమండి పైకేనండి భక్తి, అబ్బబ్బబ్బా ఉగ్ర స్వరూపం చూస్తామండి అప్పుడప్పుడు అని అన్నారనుకో, వాళ్ళు దేవుని పేరట ఎరగలేనటువంటి వారిగా ఉన్నారనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నేనేమంటున్నానంటే నీ జీవితంలో దేవుని పేరట చేసిన సత్క్రియే దేవుని ఎరిగినట్టుగా సమాజానికి చూపిస్తుంది. హల్లెలూయా.